ముందుగా నా దేవా దేవుడి కోట్లాది వందనాలు. ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. Praise the Lord. అందరికీ వందనాలు. బాగున్నారా? ఈ వీడియో తర్వాత ఒక మంచి వీడియో మీతో పెడతాను, అది ఖచ్చితంగా వినండి. ఎందుకంటే ఈరోజు దేవుడు ఒక ముఖ్యమైన విషయం నాతో మాట్లాడారు. కనాను దేశంలో ఆ పెళ్లి విందులో కొన్ని జరిగినవి స్పష్టంగా ఈరోజు వాక్యంతో మాట్లాడారు. చాలామంది సేవకులు కనాను విందు కోసం, పెళ్లి కోసము, అక్కడ జరిగిన మొట్టమొదటి కార్యం కోసం కూడా చాలామంది సేవకులు చెప్పారు. కానీ ఈరోజు మా కుటుంబ ప్రార్థనలో దేవుడు మాట్లాడారు. నేను ఆ విషయాలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నేనేం చెప్తానంటే, మొట్టమొదటిగా మత్తయి సువార్త 13:9 ప్రకారం చెవిగలవాడు వినును కాక. ఎందుకు ఈ మాట నేను చెప్తున్నానంటే, ఎవరైతే దేవుని వాక్యాన్ని చెవిస్తారో, శ్రద్ధ కలిగి ఎవరైతే వింటారో వారికి దేవుని వాక్యము, ప్రతి వాక్యము కూడా దేవుని వాక్యము అర్థమవుతుంది. వారికి చెప్పిన అవతల వారు చెప్పిన మాటలు అర్థమవుతాయి. కొంతమంది సేవకులు స్పష్టంగా స్లోగా చెప్తారు, కొంతమంది స్పీడ్గా చెప్తారు. ఏది ఏదైనా దేవుని ఆత్మ పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు. అక్కడ సేవకుడు కాదు మాట్లాడేది, దేవుడు మాత్రమే మాట్లాడుతున్నాడని నీవు కానీ గమనిస్తే, ప్రతి మాటను కూడా శ్రద్ధ కలిగి నువ్వు చెవి ఇచ్చి వింటే, అవకాశం ఉంటే బైబిల్ వారు చెప్పిన రెఫరెన్స్ రాసుకొని ఇంటికి వెళ్ళి మరలా ఈ చదువుకుంటే ప్రతి వాక్యం నీకు అర్థమవుతుంది. దేవుని ప్రేమ ఏంటి, దేవుడు తాలూకా ఆశ్చర్యమైన కార్యాలు ఏంటి, ప్రతీది కూడా నీకు అర్థమవుతుంది. కనుక నీవు నీ జీవితంలో కార్యాలు జరుగుతాయి, నీ పట్ల జరుగుతాయి. నీవు కూడా ఎదుటివారికి ఒక సాక్షిగా దేవుని ప్రేమను ప్రకటించే భాగ్యము నీకు కూడా ఇస్తాడు. ఎందుకంటే నేను ఒక చిన్న సాక్ష్యం చెప్పి నేను ముందుకు వెళ్తాను. చిన్న సాక్ష్యం. దేవుణ్ణి మరి జైల్లో తెలుసుకున్నాక నాకు జైల్లో సంజయ్ గారు 2 రోజులు వాక్యం చెప్పారు. తర్వాత సింహబాలుడు గారని సైమన్ రాజు గారు ఆయన పేరు, ఆయన దగ్గర దగ్గర ఒక 85 రోజులు జైల్లో దేవుని వాక్యం మాకు వచ్చి చెప్పేవారు. తర్వాత బయటకు వచ్చాక సంజయ్ గారు కూడా మాకు దేవుని వాక్యం ఒక 30 రోజులు చెప్పారు. తర్వాత రవికుమార్ గారని శ్రీకాకుళము ఎల్లన్పేటలో ఉంటారు, యెహోవా హీరే మినిస్ట్రీస్. ఆయన కూడా నాకు పరిచయం అయిన తర్వాత చాలా సార్లు ఆయనతో నేను బయటకు వెళ్ళేవాడిని. ఆయన యొక్క మాటలు కూడా నైట్ మాకు ప్రేయర్లు ఎప్పుడన్నా ఆయన కూర్చుంటే మా ఇంటికి పిలిచేవాళ్ళం. నేను అప్పుడు తెలియని ప్లేస్లో ఉన్నానులేండి, అది ఒక సాక్ష్యమే. నాకు తెలీదు అక్కడ నేను ఉంటున్నాను, కానీ దేవుడు తర్వాత ఆ ప్లేస్ నుంచి బయటికి నన్ను రమ్మన్నాడు. దేవుడి చిత్తమైతే ఈ సాక్ష్యాలన్నీ కూడా దేవుడి చిత్తమైతే ఒకరోజు పంచుకుంటాను. నేను తెలియని దారిలో వెళ్ళిపోతున్నప్పుడల్లా దేవుడు సేవకుల ద్వారా మాట్లాడి నన్ను సరిచేశాడు. రవికుమార్ గారు నైట్ 9 గంటలకు ప్రేయర్, మేము భోజనాలన్నీ అయిపోయేవి, నైట్ కూర్చోమనేవాడిని. మరి ఆయనతో పాటు నేను ఉండిపోయేవాడిని. మాతో పాటు కొంతమంది ఉన్న వాళ్ళు పడుకుంటూ పోయేవారు. నేనైతే తెల్లవారి 6 అయినంత వరకు ఆయనతో ఉండేవాడిని. మధ్యలో టీ పెట్టి ఇచ్చేవాడిని. తెల్లవారి వరకు ఆయనతో ఉండేవాడిని. అప్పుడే తెల్లారిపోయిందా అనిపించేది. అంటే అర్థం ఏంటంటే దేవుని వాక్యం అంత శ్రద్ధగా వినాలన్న ఆలోచన. దేవుని వాక్యం, దేవుడు నాకు కావాలి, నిజమైన దేవుడు నాకు కావాలి. అంతవరకు నేను దేవుణ్ణి నమ్మకముందు మొక్కలేని దేవుడు లేడు. ఈ భూమి మీద ఎంతమంది ఉన్నారో అందరికీ కూడా చాలా మట్టుకు దండం పెట్టాను, మొక్కుబళ్ళు తీర్చుకున్నాను. కానీ త్రాగుతూ ఉండేవాడిని, అమ్మని నాన్నే కొట్టేసేవాడిని, తిరగబడిపోయేవాడిని, అన్నదమ్ముల మీద తిరగబడిపోయేవాడిని, పై వాళ్ళతో గొడవలాడేసేవాడిని, మనశ్శాంతి లేని జీవితం. కానీ దేవుడు ఎంత గొప్పవాడంటే శ్రద్ధ అనే మాట మీరు తర్వాత చదువుకోండి. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి 14 వచనాలు చదువుకోండి. 14 ఆశీర్వాదాలు దాచిపెట్టాడు దాంట్లో. ఎవరైతే నా మాట శ్రద్ధ కలిగి వింటారో అని మాట ఉంటుంది అక్కడ. శ్రద్ధ కలిగిన వాడికి ఆ ఆశీర్వాదాలన్నీ వస్తాయని అక్కడ ఉన్నది. మీరు తర్వాత చదువుకోండి. ఎవరైతే వీడియో మీరు ఈ యొక్క వాక్యం వింటున్నారో మీరే కానీ శ్రద్ధ కలిగిన వారైతే అదే ద్వితీయోపదేశ కాండంలో 28వ అధ్యాయం మొట్టమొదటి వచనం నుంచి 28, 14 ఆశీర్వాదాలు, 14 వచనాలు చదువుకోండి. ఆశీర్వాదాలు మీకు మీ కుటుంబాలకి వచ్చునుగాక. ఎప్పుడైతే నేను వాక్యం వినేవాడినో తెల్లవారిపోయేది. ఇంకా వాక్యం వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి అనుకుని 4 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయనతో పరిచర్యకి వెళ్ళడము, మళ్ళీ ఇంటికి రావడము జరిగింది. తర్వాత బైబిలు ఆయన ప్రిన్సిపాల్, ఆయనతో పాటే ఉన్నాను. నిజంగా బైబిల్ ట్రైనింగ్కి వెళితే సుమారు కొంతమంది నెల రోజులు, కొంతమంది 3 నెలలు, కొంతమంది సంవత్సరం, కొంతమంది 3 సంవత్సరాలు ఉంటున్నారు. కానీ ఆయనతో ఎక్కువ 4 సంవత్సరాల దగ్గర దగ్గర ఆయనతో పరిచర్యలో ముందుకు నడిచాను. ఆయనే బైబిల్ ప్రిన్సిపాల్ కనుక నాకు బైబిల్కి సంబంధించిన నేను లేచి మాట్లాడడము, దేవుడి కోసం మాట్లాడడము, ఆ మాటలన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నాను. ఆ మాటలన్నీ రాసుకున్నాను. ప్రతిరోజు ఆ మాటలు నేను చదువుతూ దేవుణ్ణి అడుగుతుంటే లోతైన మర్మాలు, నాకు చదువు రాదండి. 8th class వరకు చదివాను కానీ అసలు చదువు రాదు. ప్రతి మాటతో దేవుడు మాట్లాడేటప్పుడు, నేను లేచి మాట్లాడేటప్పుడు ఒకరోజు రవికుమార్ గారు చూసి చాలా చక్కగా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు నాన్న, ఖచ్చితంగా దేవుడు నిన్ను వాడుకుంటాడని చెప్పారు. అలా ఆయనతో ప్రయాణిస్తుండగా మీకు ఒక సాక్ష్యం కూడా చెప్తున్నాను. దీంట్లో రాయలసీమ నుంచి కిరణ్ సార్ అని ఒక అతను విశాఖపట్నంలో సాక్ష్యాలు చెప్పేవారు. ఆయన వేదాల కోసం మాట్లాడేవారు. వారి నాన్నగారు మరి బాంబు అంటే రాయలసీమ కనుక ఎక్కువ వాళ్ళు రాయలసీమలో యుద్ధాలు జరిగేవంట. వాళ్ళ నాన్నగారిని బాంబులేసి చంపేశారని ఆయన ఒక సాక్ష్యం చెప్పేవాడు. మా నాన్నగారిని ఈ ఫ్యాషనిస్ట్లో చంపేశారు చాలామంది, నేను ఆ ఫ్యాషనిస్ట్ ఫ్యామిలీ నుంచి బయటకు వచ్చాను, నన్ను దేవుడు రక్షించాడు, నా తల్లి కన్నీరు ప్రార్థన అని ఆయన చెప్పడం జరిగింది. ఒకరోజు ఒక సభలకి మేము శ్రీకాకుళం అని, మరి శ్రీకాకుళం ముందు మంచి పేరే, ఆ పేరు మంచి పేరే కానీ అక్కడ తిమోతి గారిని సేవ చేస్తున్నారు. ఆ ఊరు గ్రామం పేరు మర్చిపోయాను, కొన్ని సంవత్సరాలు అయింది. ఆ గ్రామంలో సభలు జరిగాయి. జరిగేటప్పుడు దగ్గర దగ్గర చాలామంది మరి అక్కడ ఆ సంఘములో నా సాక్ష్యం విన్నాక, దేవుని వాక్యం విన్నాక దగ్గరికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. ఆ రోజు ఆయన రాయలసీమ నుంచి వచ్చిన కిరణ్ సార్ కూడా వాడబడ్డారు, నేను వాడబడ్డాను. చాలామందికి తల మీద చేసి ప్రార్థన చేస్తాను, నాకు తెలీదు తల మీద చేయకూడదు, చేయకూడదని, తొందరపడి చేయొద్దని వాక్యాలు ఉన్నాయని నాకు తెలీదు. నాకు ఒకటే గురి, దేవుడు నాకు దొరికాడు, మంచి దేవుడు, ఇంకా ఆయనతోనే బ్రతుకుతాను, ఆయన మహిమతో ప్రతి ఒక్కరు నింపుతాడు, ఆయనే స్వస్థపరిచేవాడు, ఆయనే నడిపించేవాడు, ఆయనే అద్భుతమైన కార్యాలు చేసేవాడిని గుండె నిండా ఆశతో మనస్ఫూర్తిగా దేవుడు చేస్తాడని, వారి కార్యాలు చేస్తాడని ప్రార్థన చేసేవాడిని. అక్కడ అందరికీ ప్రార్థనలు చేసేస్తున్నాను నొట్టేసి.
దానికి ముందు ఒక్కొక్క మాట. ఆ ఊర్లోనే నాగులు అని ఒక అతను, అతనికి అలసరి ముదిరిపోయి ఒక 5-6 సార్లు కడుపుకి ఆపరేషన్ చేసి మరి పేగులు, ప్లాస్టిక్ పేగులు కూడా పెట్టారంట. అతనికి దగ్గర దగ్గర 15 రోజులు, అంటే చాలా రోజులు చాలా ఆపరేషన్లు జరిగాయంట. అతన్ని ఒక హాస్పిటల్ నుంచి తెచ్చి పడేసారు, చచ్చిపోతాడు అన్నారంట. అలాంటి గృహంలో కూడా దేవుడు ప్రార్థన చేసి, ఆయన్ని చెప్తే నమ్మరు, ఆయన్ని కిందన ఇంటి పైన సాప్ మీద వేసేసారు. అక్కడికి వెళ్ళి అప్పటికి ఆయనకు న్యూరిన్ లెటిన్ బంద్ అయిపోయింది. 15 రోజులు దగ్గర దగ్గర ఇంచుమించు 10-15 రోజులు ఆయనకి ఓన్లీ లిక్విడ్ మాత్రమే వెళ్తుంది. కడుపు ఎంత పెద్ద కడుపు అయిపోయి చాలా, మరి వాళ్ళ బంధువులందరూ కొన్ని గంటల్లో చనిపోతారని తెలిసి బంధువులందరూ కూడా వచ్చారు. కానీ ఆ రోజే అక్కడ తిమోతి గారు ప్రేయర్కి తీసుకెళ్లారు, ప్రేయర్ చేయడానికి తీసుకెళ్లారు ఆయన దగ్గరికి. తీసుకెళ్తే నేను చెప్పాను, అందరూ చనిపోతారంటున్నారు కదా, యేసయ్య ఇతను బ్రతికిస్తున్నాడని అతనికి ప్రేయర్ రాసి నూనె రాసి ప్రార్థన చేశాను. ఇదిగో నీకు ఒక పావు గంటలో లెటిన్ వస్తుంది, అంటే బాత్రూమ్కి వెళ్తావు, నువ్వు బ్రతుకుతావు, భయం లేదని ప్రార్థన చేసి వచ్చేసిన. నమ్మితే నమ్మరు, పావు గంట తర్వాత ఆయనకి మోషన్ అయిందంట. తెల్లవారి ఆయన పరిస్థితి ఎలాగుందంటే ఒక 5గురు 6గురు తెల్లవారి చర్చికి తీసుకొచ్చి, అక్కడ తిమోతి గారి చర్చికి తీసుకొస్తే మరి తప్పనిసరిగా నీటిలో కాకుండా చిలక బ్యాప్టిషన్ లాగా ఆయనకి బ్యాప్టిషన్ ఇచ్చేశారు. ఆయన బ్రతికేసాడండి. బ్రతికేసి ఆరోగ్యవంతుడైపోయి హైదరాబాదులో కూలికి పనికి కూడా వెళ్ళిపోయాడంట. ఆయన పేరు నాగులు. అంత కార్యాలు దేవుడు చేసుకున్నాడు. ఇంకా బోల్డ్ ఉన్నాయండి. మరి దేవుడు నాలో ఉండి ఎన్నో కార్యాలు చేశాడు, నేనైతే కాదు. ఆ రోజు అంటే ఆ రోజు కాదు, ముందు చెప్పిన సంఘటన. ఎప్పుడైతే ఆ కిరణ్ సారు నేను అక్కడ వాక్యము సాక్ష్యం పంచుకున్నామో, అందరి మీద చేసి ప్రార్థన చేస్తున్నాను. చేసినప్పుడు రవికుమార్ గారితో అన్నాడంట, యెహోవా హీరే మినిస్ట్రీస్ రవికుమార్ గారు, శ్రీకాకుళం ఎల్లంపేట. ఆయనతో ఏంటంటే నిన్నకాక మొన్న వచ్చాడు ఇతనేమో మీరు ఇంత పెద్ద సేవకులు ఉన్నారు, మీరు ప్రార్థన చేయకంటే ఆయన ప్రార్థన చేయడం ఏంటండి అని కించపరుస్తూ మాట్లాడితే ఆయన ఏమనలేదు. తర్వాత నాకేం చెప్పారంటే, శైలేష్ పాల్, దేవుడు నిన్ను వాడుకుంటాడమ్మా, నువ్వు 9 రోజులు కటిక ఉపవాసం, కటిక ఉపవాసం అంటే ఉమ్ము కూడా మింగొద్దు, 9 రోజులు కటిక ఉపవాసం ఉండు, దాహం వేస్తే నీళ్ళు తాగన్నారు. 9 రోజులు నేను కటిక ఉపవాసం ఉండి తర్వాత రవికుమార్ గారు నాకు అభిషేకించారు.
దేవుడు మహాకృప ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా దేవుడు గొప్పగా నన్ను వాడుకుంటున్నాడు. అనేక రకాల కార్యక్రమాలు జరిపించాడు. యూట్యూబ్లో కొన్ని సాక్ష్యాలు పెట్టాను. ఫేస్బుక్లోనైతే చాలా వీడియోలు పెట్టాను. ఊహించలేని కార్యాలు. చిన్నప్పుడే పోలియో వచ్చి 6 నెలల్లో పోలియో వస్తే, చిన్నప్పుడే 6 నెలలకి పోలియో వస్తే 17 సంవత్సరాల నాళ్ళైన అబ్బాయి తెనాల్లో ప్రార్థన చేశాను, దేవుడు కార్యం అడిగాను, ప్రభువా ముట్టు స్వస్థపరిచి నడిపించంటే 4 వీడియోలు పెట్టాను. వాళ్ళ ఇంటికి వెళ్ళి ప్రార్థన చేశాను. సాయంకాలం మీరు సభలకు తీసుకురండి, ఈ అబ్బాయి స్టాండ్ వదిలేసి నడిచేస్తాడని చెప్పాను. కాళ్ళు అయితే ఇలా తిరగబడి ఉంటాయండి, ఇలా ఉంటాయండి కాళ్ళు. భూమి మీద కాలు ఇలా పెట్టలేడు, ఇలా ఉండాలి. అసలు యాక్చువల్ పాదాలు ఇలా పెట్టాలి, కానీ కాళ్ళు ఇలా ఉంటాయండి. ఇలా ఉంటే నుంచోగలడా? స్టాండ్తో నడుస్తూ రెండు చేతులతో నడుస్తూ పడిపోయేవాడు. రెండు కాళ్ళు ఇబ్బంది అండి ఆయనకి. అలాంటిది దేవుడు అద్భుతమైన కార్యం చేసి అతనికి స్టాండ్ తీసి నడిపి పరిగెట్టించాడు. ఇలాంటి కార్యాలు ఎన్నో జరిగాయి. అందుకు దేవునికి మహిమ. ఈరోజు మీకు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఒకరిపై ఒకరు అసూయ పడకంట దేవుడు మాటలు శ్రద్ధగా విని ఎవరైతే ముందుకు వెళుతున్నారో వారితో ఖచ్చితంగా దేవుడు ఉంటాడు. వారి ద్వారా అనేక రకాల కార్యక్రమాలు జరిపించుకుంటాడు. చాలామంది, కొంతమంది స్వస్థతలు నమ్మరు, కొంతమంది నమ్ముతారు. నేనైతే నమ్ముతాను. యేసుప్రభు వారే ఎన్నో చేశారు స్వస్థతలు. అలాగే తన బిడ్డలకు కూడా అధికారం ఇచ్చి నాకన్నా అద్భుతాలు మీరు చేస్తారని చెప్పిన మాటలు యోహాను సువార్త 14 అధ్యాయం మీరు పూర్తిగా చదువుకోండి. మీరు 11 నుంచి 15 వచనాలు కూడా చదువుకోండి. తను ఇచ్చిన అధికారం ద్వారా మనం ఎక్కడ ప్రార్థన చేస్తే కార్యాలు ఆయనే చేస్తాడు. ఇదినైతే నేను నమ్ముతున్నాను. మరి ఈ కనాను విషయం కోసం నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఖచ్చితంగా అందరూ వినండి. దేవుడు నాతో మాట్లాడిన వీడియో మీతో మాట్లాడతాను. దేవుడు వాక్యం నాతో మాట్లాడాడు, మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాను. God bless you all. ఈ సాక్ష్యము దేవుడు దీవించును గాక. ప్రతి ఒక్కరు కూడా అందరినీ సేవకులను ప్రేమించండి, ఎవరిని కించపరచొద్దు, ఎవరితో వాదోపవాదాలు పెట్టుకోవద్దు, ఆర్గ్యుమెంట్ చేయొద్దు. మీరు ప్రార్థన చేయండి, దేవుడు కార్యం జరిపించుకుంటాడు. మతోన్మాదులైతే దేవుడే వారిని మార్చుకుంటాడు, మారకపోతే దేవుడే యుద్ధం చేస్తాడు. భయపడద్దు. దేవుడు ప్రేమస్వరూపి, ఎవరికి కీడు చేయొద్దు అన్నాడు. ప్రతి ఒక్కరికి మేలే చేయమన్నాడు గనక సేవకులుగా మనము దేవుడు ఇప్పుడు ప్రస్తుతానికి నేను దేవుడు సువార్థికుడిగా ఉన్నాను, సాక్ష్యం చెప్తున్నాను. కొన్ని సంఘాలు పిలుస్తున్నారు, కొన్ని సంఘాలను బలపరుస్తాను. యవనస్తులు ఎంతోమంది మారుతున్నారు. కాకినాడలో కూడా 2 రోజుల మీటింగ్స్కి వెళితే దగ్గర దగ్గర 30-33 మంది పైన బ్యాప్టిజం తీసుకున్నారు. అక్కడున్న సేవకుడు ప్రసాద్ గారు అనుకుంటాను ఆయన పేరు, ఆయన నేను కూడా బ్యాప్టిజం ఇచ్చాం కలిసి.
వీడియోస్ అన్నీ మరి యూట్యూబ్లో ఉన్నాయి. ఎంతోమంది దేవుణ్ణి తెలుసుకుంటున్నారు. మనం ఎక్కడ కూడా బలవంతం పెట్టొద్దు, బలవంతం పెట్టం కూడా. ఎందుకంటే నాకు తెలిసిన మట్టుగా దేవుని సువార్తే ప్రకటిస్తగా వాళ్ళ హృదయం తెరవబడి వారు అయ్యగారు నేను బ్యాప్టిజం తీసుకుంటాను అనగానే దేవుడి కోసం కొన్ని మాటలు చెప్పి వారికి రక్షణ భాగ్యం కల్పిస్తున్నాం. బలవంతం పెట్టొద్దు అన్నాను, అది తప్పు మాట, సారీ, నేను వెనక్కి తీసుకుంటున్నాను. బలవంతం ఎవరు పెట్టరు, ఎందుకంటే దేవుని వాళ్ళ హృదయాన్ని తెరిస్తేనే వారు రక్షణ తీసుకుంటారు. అంటే ఎవరికి కూడా బలవంతంగా అంటే వాళ్ళు వాక్యం వింటున్నారని బాప్టిజం తీసుకోండి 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 అని పదిసార్లు మనం అంటే వాళ్ళు తొందరపడి ఒకళ్ళు తీసేసుకుంటే వాళ్ళు మనమేం బలవంతం చేయలేదు, తీసుకోండి తీసుకోండి అంటాం. వాళ్ళు తీసుకొని గుబ్బుకు వెనక్కి వెళ్ళిపోయారు అనుకోండి, మళ్ళీ బాధపడాలి. అందుకనే దేవుడు వారికి ప్రేరేపించినప్పుడు మరలా వాళ్ళని కూర్చోపెట్టి దేవుడు మాటలు చెప్పి దేవుళ్ళ ముందుకు నడిపిద్దాం. ఎవరు ఎన్నో అనుకున్నా ఇది దేవుని కార్యాలు. నమ్మి బ్యాప్టిజం పొందిన వాడు రక్షించబడతాడు, నమ్మని వాడికి శిక్ష విధి అని మార్కు 16:16 ప్రకారం నేనైతే నమ్ముతున్నాను. కొంతమంది మతోన్మాదులు ఇది మతమని మత పరిచర్య చేస్తుంది ఏంటి, మత బోధలు చేస్తున్నారని దేవుడి మీద తిరగబడుతున్నారు. వారికైతే నేను ఒకటే మాట చెప్తున్నాను, మీరు సేవకులతోని దేవుడి బిడ్డలతో మీరు ఆర్గ్యుమెంట్ చేయట్లేదు, డైరెక్టర్ దేవుడితో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు కనుక జీవము గల దేవుడి చేతిలో మీరు పడుట బహు భయంకరం కనుక దయచేసి మీరు ఏ సేవకుడిని కూడా ఇబ్బంది పెట్టొద్దు, ఏ సువార్థికుడిని ఇబ్బంది పెట్టొద్దు. ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు, 25 ఆర్టికల్ ప్రకారం మీకెంత మత స్వేచ్ఛ ఉన్నదో మాకు అంత ఉన్నది. మీరు దయచేసి డిస్టర్బెన్స్ చేయొద్దు. అనవసరంగా మీరు డిస్టర్బెన్స్ చేసి సేవకుల మీద తిరగబడి దేవుడి చేతిలో పడిపోతే మీ జీవితం ఏమైపోద్దని సేవకులందరూ ప్రార్థిస్తున్నారు. దయచేసి మీరు కూడా మనసు మార్చుకొని దేవుడు మాటలు ఏది సత్యము ఏది అసత్యము తెలుసుకొని సత్యమైన వాడు ఎవరు అని మార్గము వెతికి మీరు రక్షించబడతారని ఈ మంచి మాటలు చెప్తున్నాం. దేవునికి మహిమ. అందరూ రక్షించబడాలి. ప్రభు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. మరి అపోస్తులు 10వ అధ్యాయము 36 ప్రకారం, ఎఫెసీయులు 4వ అధ్యాయము 6 ప్రకారం అందరిలో ఉన్నాడు ఆయన, అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఏ కులానికి చెందినవాడు కాదు యేసు ప్రభు. ఆయన ముస్లిము కాదు, క్రైస్తవుడు కాదు, హిందువు కాదు, అందరి వాడై ఉన్నాడు. ఎవరైతే విశ్వసిస్తారో వారు మాత్రమే రక్షణ తీసుకుంటారు. నీవు కూడా ఈ వీడియో చూస్తే నువ్వు కూడా రక్షణ తీసుకుంటావని నమ్ముతున్నాను. కానీ ఒక సమయం, పుట్టుటకు సచ్చుటకు ఒక సమయం ఎలాగుందో ఆ సమయాన్ని ఎవ్వరు ఆపలేరు. దేవుడు కానీ ఒక వ్యక్తిని రక్షించాలనుకుంటే ఎవరు ఆపలేరు. సూర్యుడిని ఆపడం ఎంత కష్టమో దేవుడు సువార్త ఆపడం, రక్షణ ఆపడం అంతే కష్టం. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడాలని, ప్రతి ఒక్కరూ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలని మా ఆశ. God bless you all. Praise the Lord.